అల్లరి నరేష్కు ప్రేక్షకుల్లో ఊహించని స్థాయిలో క్రేజ్ ఉంది. ఈ మధ్యకాలంలో తన శైలికి భిన్నమైన కథలలో నటిస్తూ విజయాలు అందుకుంటున్నారు. అల్లరి నరేష్ హీరోగా తెరకెక్కిన బచ్చలమల్లి సినిమాపై ఇప్పుడు విపరీతమైన బజ్ ఉంది. నాంది తర్వాత ఓ విభిన్న చిత్రం చేయాలని అనుకున్నారు. కథ కోసం ఎదురుచూస్తున్న సమయంలో దర్శకుడు సుబ్బు ఈ సినిమా కథను వినిపించారు. సింగిల్ సిట్టింగ్లోనే సినిమా చేసేందుకు అంగీకరించారట. అప్పటి వరకు ఆయన చేసిన పాత్రలతో పోలిస్తే బచ్చలమల్లి చాలా వైవిధ్యం ఉన్న పాత్ర. ఒక్క హాస్యం తప్ప మిగిలిన అన్ని ఎమోషన్స్ని ఈ పాత్ర పలికిస్తుంది. ఈ విషయాలన్నీ అల్లరి నరేష్ చెప్పారు. ఇక టీజర్ ట్రైలర్ కూడా సినిమాపై మరింత హైప్ పెంచేశాయి. ఇటీవల అల్లరి నరేష్ కథానాయకుడిగా సుబ్బు దర్శకత్వంలో రాజేష్ తండా నిర్మించిన సినిమా ఇది. ఈ సినిమా ఈ నెల ఇరవైన విడుదలవుతోంది. ఇక ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. తాజాగా ఈ సినిమా టాక్ కూడా వస్తోంది. అదిరిపోయిందని రివ్యూలు వస్తున్నాయి. ఈ సినిమా చాలా డిఫరెంట్ స్టోరీ. ఇప్పటివరకు నరేష్ అసలు ఇలాంటి రోలే చేయలేదు. ఎవరి మాట వినని వ్యక్తిగా, మూర్ఖంగా ఉండే వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించడం, కుటుంబం ఒప్పుకోకపోవడం, తండ్రి తల్లి మాట వినకపోవడం, చివరికి అతను ఎలా మారతాడు, ఆ అమ్మాయి ప్రేమ ఎలా సాధిస్తాడు, ఇవన్నీ బచ్చలమల్లిలో అద్భుతంగా చూపించారు. చెప్పాలంటే గమ్యంలో గాలిసీను పాత్ర ప్రేక్షకులను అలరించినట్టే బచ్చలమల్లి పాత్ర కూడా ప్రేక్షకులపై చాలా ప్రభావం చూపిస్తుందట. బచ్చలమల్లి అనే వ్యక్తి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల స్ఫూర్తితో దర్శకుడు ఈ కథ రాసుకున్నారు. అద్భుతంగా తెరపై చూపించారు. ముఖ్యంగా ఈ సినిమాకి పెద్ద ఎసెట్ అల్లరి నరేష్ అనే వినిపిస్తోంది టాక్. ఈ సినిమాలో అమృత అయ్యర్ హీరోయిన్గా చాలా బాగా నటించింది. మంచి పాత్ర, అద్భుతమైనటువంటి నటన నటించింది. అల్లరి నరేష్ టాలీవుడ్ నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా కూడా చాలా బాగుందనే టాక్ వచ్చింది. బచ్చలమల్లి సినిమాలో మాస్ ప్రేక్షకులు నచ్చే అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయట. హీరో అల్లరి నరేష్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ పక్కా అంటూ సినిమా చూసిన వారు కూడా అంటున్నారు. ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో పొగరుతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. సో దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న కథ ఇది. ముఖ్యంగా మూర్ఖంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎలాంటి పరిస్థితులు వచ్చాయి, ఆ పరిస్థితులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, వాటి నుంచి తను ఎలా బయటపడ్డాడు, తన ప్రేమను ఎలా సాధించుకున్నాడు, ఇవన్నీ అద్భుతంగా ఈ స్టోరీలో చూపించారు. మొత్తానికి ఈ కథలు ఇవన్నీ కూడా అంతర్లీనంగా మంచి సందేశం ఇచ్చిన స్టోరీ అంటూ ఉన్నారు సినిమా చూసిన వారు. ఇక ఈ సినిమాలో హావభావాల నుంచి ఫైట్స్ వరకు ప్రతి విషయంలో కూడా అల్లరి నరేష్ సినిమాలో కొత్తగా అనిపించారని టాక్ కూడా వస్తోంది. మొత్తానికి ఈ ఏడాది ఎండింగ్లో ఈ సినిమా వస్తోంది. సూపర్ హిట్తో ఈ ఏడాది ఎండింగ్ అవుతుందని టాక్ కూడా వస్తుంది ఈ సినిమా చూసిన వారి నుంచి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.